అందరికీ నమస్తే అండి. నేను ఒక చెట్టు చూపిస్తున్నాను. ఇదేంటో మీ అందరికీ తెలుసా? వాటర్ యాపిల్ అండి. చూడండి ఎంత గుత్తు గుత్తులుగా వచ్చిందో. చిన్న చెట్టు అయినా చూడండి ఎన్ని ఉన్నాయో. చిన్నప్పుడు భలే తినేవారు అండి. ఇది రెడ్ కలర్ అండి. ఇది చూడండి ఎంత గుత్తు గుత్తులుగా ఉన్నాయో చెట్టు అంతానా. మీలో ఎంతమందికి ఇష్టం ఈ వాటర్ యాపిల్? ముద్దుగా భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. హార్వెస్ట్ చేసుకోవచ్చండి ఇవి. నేను హార్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. మా పాపకి ఇస్తున్నాను. చూడండి ఇగండి ఎన్ని కాయలు ఉన్నాయో గుత్తులు గుత్తులుగాన. మన చేతి ఇలా కోసుకుంటే ఎంత బాగుంటాయి కదా. ఇదిగోండి భలే ఉన్నాయండి. కొయ్యి ప్రెస్ ఆ గుత్తుకోయ్ గుత్తుకోయ్ కొయ్యి.
గుర్తండి.
ఇదిగోండి చూడండి గుత్తి. మా అమ్మాయికి అందేస్తున్నాయండి. చెట్టు చిన్నగా ఉంది, భలే కాస్తుంది. చూడండి భలే ఉన్నాయి కదండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది మన చేతి ఇలా కోస్తే భలే ఉంటది కదండి. ఎన్ని కాయలో చూడండి. ఇదిగోండి చూడండి ఎంత గుత్తు గుత్తులుగా ఉన్నాయో. అబ్బా చూడండి ఎన్ని కాయలు హార్వెస్ట్ చేసుకున్నాము చూడండి.
నిజం.
ఇదిగా ఇదిగా ఇదిగా
వద్దు, చిన్నది వద్దు.
చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగో కచ్చి నీకు అందేస్తున్నాయా? వావ్,
పోన్లే బాబా, ఎలా కింద పోతే ఏమొస్తాయి?
చాలా చాలా బాగున్నాయండి.
కింద నుంచి పడుతున్నాయి బాగానే. తీసుకో, తిను.
చాలా బాగున్నాయి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా పెడతా ఉంటానండి అప్పుడప్పుడు. చాలా బాగున్నాయి కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.